ఇప్పుడు అక్కడ వాళ్ళు చేశారు చూడండి చీర బాగుంది అనిపిస్తుంది ఒకటి కొందాం నమస్కారం ఇదే కదమ్మా మనం చూసింది ఫస్ట్ చూసింది

ఇది ఎట్లుంది ఇది అలవాట్లేదు మాకు కూడా అలవాట్లేదు ఎవరికి ఎన్కరేజ్ చేయడానికి మార్కెట్ ఇది ఒకటి ఇది ఒకటి డిజైన్స్ అంటుంది అది ఒకటి ప్యాక్స్ ప్యాక్ చేయని వ్యవస్థ తీసుకుంటుంది ताकि देखो पीछे आओ कि लाइक दिस वीकेंड या दिस इज ये देखो न मयूदी एकड़ में नमस्कार और एक ना डिस्काउंट पैक చేసావా చేసారు ఎంత ఎ డబుల్ వే సరి కన్వర్ట్ సర్

హెవీ హెవీగా ఉంది అనిపిస్తుంది వెయిట్ లెస్ ఉంటుంది సార్ హెవీ కదా అంటే చిన్న కానీ ఇది హెవీ అనిపిస్తుందని వెయిట్ కూడా లైట్ మన వాళ్ళ దగ్గర అరవై సంవత్సరాల వాళ్ళు కూడా పని చేపిస్తాను సార్ వాళ్ళు లేసేస్తుంది సార్ బాగా చేత సార్ వెయిట్ ఉందా ఎంత వెయిట్ ఇది ఫైవ్ ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్ అంటుంటా సార్ ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్ అంతే సార్ సార్ మీ దగ్గర కొంచెం మాట్లాడతాను సార్ సంతోషంగా ఉంది సార్ మీకు అందరిని ఎన్కరేజ్ చేయాలని చూస్తాను చిన్న రిక్వెస్ట్ సార్ చెప్పండి సార్ వర్కర్స్ కి పని కలిపి లేకపోతాను సార్ ఏంటి కారణం ఏంటి మార్కెట్ లో విపరీతమైన రేట్లు ఉంటాయి సార్ మనం ఒరిజినల్ గా తయారు చేస్తాము ఈ ఒరిజినల్ దగ్గర విపరీతమైన రేటు మళ్ళీ ప్లస్ జిఎస్టీ సార్ ఇప్పుడు జీఎస్టీ తయారు చేసిన తర్వాత జీఎస్టీ సార్ ఎనిమిది వేలంటే నాలుగు వందల రూపాయలు సీరవ్ తగ్గిపోతుంది సార్కున్నా సంతో తగ్గిపోయింది సీరంటే నాకు తయారు చేయడం నాకి నాకీ అంటుంది సార్ వచ్చిన తర్వాత వాళ్ళు మన సంఘంలో చూసి మన ఎక్కువ అయిపోయింది నాకు బేర కూడా సార్ నాకు తగ్గి ఇంకా తగ్గి జిఎస్టీ పట్టుకో Welcome. Thank practice from Thank you.